నెల్లూరు జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణక్రాక రైతు భరోసా కేంద్రంలో భారీ అవినీతి జరిగిందని స్థానిక రైతులు లబోదిబోమంటున్నారు. రైతులందరూ ఆర్బీకే వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టి తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. దీంతో కేంద్రం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వాలంటీర్లను వారు నిలదీశారు. ఇరువురి మధ్య కొద్దిసేపు వాగ్వాదం జరిగింది. తమ నగదు ఎక్కడంటూ వాలంటీర్ని రైతులు ప్రశ్నించారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం వరి పంట నష్టంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వాలంటీర్లు చేతివాటం ప్రదర్శించినట్లు బాధితులు వాపోతున్నారు. సుమారు కోటి రూపాయలకు పైగా రైతుల డబ్బులను వీఏఏ ప్రత్యూష వాలంటీర్లు పక్కదారి పట్టించినట్లు బాధితులు పేర్కొంటున్నారు. నగదు మొత్తాన్ని వాలంటీర్ల బంధువుల అకౌంట్లోకి మళ్లించినట్లు వారు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ విషయాన్ని గుట్టు చప్పుడు కాకుండా ఉంచేందుకు తమకు వీఏఏ ప్రత్యూష ఐదు లక్షల రూపాయలను ఎరగా చూపిందని మండిపడ్డారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయడంతో పాటు వీఏఏ వాలంటీర్లపై చర్య తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. చూడాలి మరి అధికారులు ఎవరికి న్యాయం చేస్తారో.
వీడికి సంబంధం లేదు, వీడికి సంబంధం లేదు. సంబంధం ఉన్న వ్యక్తుల పేరు చెప్తాడు. అయితే ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు? తమ్ముడు తమ్ముడు నీ మీద మాకేం ద్వేషం లేదు. నీకు తెలుసు కదా వ్యక్తులు ఎవరో చెప్పు. అయితే
ఇప్పుడు మీరే ప్రూవ్ చేసి ఫోన్ లో ఎంత అమౌంట్ పడిందని చెప్పని అన్నారు కదా, వాళ్ళల్లో ప్రళయం వాలంటీర్ కింద పడిందని మీరే అంటున్నారు కదా, మీరే చెప్పండి.
ముగ్గురు వాలంటీర్లు ముగ్గురు వాలంటీర్లు అని కొట్టుకుంటున్నాం మేము. ముగ్గురు వాలంటీర్.